హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇది సండే, ఈరోజు మధ్యాహ్నం తీసిన వీడియో, మధ్యాహ్నం కుక్ చేసింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే బెండకాయ ఎండ్రాయిలు కోడిగుడ్లు పులుసు పెడుతున్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు, ఇవన్నీ కట్ చేస్తున్నారు. నేనైతే ఓ పొయ్యి మీద అయితే రైస్ పెట్టాను, ఓ పొయ్యి మీద అయితే కోడిగుడ్లు పెట్టాను. కోడిగుడ్లు పెట్టి ఇంకా మా హస్బెండ్ కట్ చేసేస్తుంటే బెండకాయలు అవి ఇంక పులుసు పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మా అబ్బాయి అయితే లేడు, మా అమ్మాయి నేను మా హస్బెండే మేము ముగ్గురమే ఉన్నాము. మా అబ్బాయి అయితే అరకు వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండ్స్తో టూరు. వాళ్ళు ఒక నలుగురు ఫ్రెండ్స్ వెళ్ళారన్నమాట. ట్యూస్డే అయితే వస్తాడు. అంటే వరుసగా 3 డేస్ హాలిడేస్ కలిసి వచ్చినాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఫ్రైడే నైటు అదే నిన్న ఆఫ్టర్నూన్ వెళ్ళాడనమాట. ఇంకైతే ఈరోజు రేపు అయితే ఉంటారు, రేపు నైట్ అయితే బయలుదేరిపోతారంట అక్కడి నుంచి. ఇంకా మా హస్బెండ్ అయితే ఉల్లిపాయలు కోసేసారు. నేను ఎండ్రాయిలు వేద్దాం అనుకున్నాను ఫస్ట్, మర్చిపోయాను. అవి కొంచెం క్లీన్ చేయాలన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి ఉల్లిపాయలు సిమ్లో పెట్టేసాను, అవి మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల ఎండ్రాయిలు క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంక ఎండ్రాయిలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసేసినయే, అవి ఏంటంటే కొద్దిగా బాగాలేదన్నమాట, అందుకని క్లీన్ చేస్తున్నాను. టేస్ట్ కోసం వేస్తున్నాను అంతే, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో కాదు, టేస్ట్ కోసం. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు అన్నీ హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేనైతే ఇంకా వండుతున్నాను. రైస్ అయితే అవుతుంది, కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇంకా పప్పు మెంతికూర కూడా వండుదాం అనుకుంటున్నాను. మెంతికూర అయితే క్లీన్ చేసి రెడీగానే ఉన్నది. ఇంకా పప్పు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా అయితే ఈరోజు సండే, ఈరోజు అయితే మేము చర్చికి వెళ్ళలేదు, ఇంక ఇంట్లోనే లైవ్ చూసేసామన్నమాట. మార్నింగ్ అయితే బ్రెడ్ బజ్జీ అయితే వేసుకున్నాము, బ్రెడ్ ఆమ్లెట్. ఇంకా అదేం షూట్ చేయలేదు, ఎందుకంటే లేట్ లేసాము, లేట్గా ఇంక సండే అంటే ఇంకా లేటే ఉంటుంది కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా అయితే మా హస్బెండ్ అయితే నాకు అన్ని బెండకాయలు అవన్నీ కట్ చేస్తున్నారు. ఇంకెన్ని రోజులు ఉన్నాయి కదా, అవి కొద్దిగా క్లీన్ చేసేసుకుందాం, చేసేసుకుని వేద్దాము, పులుసులో బాగుంటాయి కదా అని చెప్పేసి. బెండకాయలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఒక హాఫే కట్ చేయొద్దు, ఎక్కువ వద్దు, ఎందుకంటే పప్పు కూడా వండుతాను, పప్పు మెంతికూర వండుతాను, కొంచెం బెండకాయ పులుసు పెడతాను, కొద్దిగా సగమే కట్ చేసి సగం ఆపేయ అని చెప్తున్నాను అనమాట. ఇంకైతే ఎండ్రాయిలు అయితే క్లీన్ చేస్తున్నాను నేను. ఇంకా ఉల్లిపాయలు అయితే ఎగుతున్నాయి, ఉల్లిపాయలు ఎగిపోయాక ఈ ఎండ్రాయిలు కూడా క్లీన్ చేసేసి వేసేస్తాను. చాలా చిన్న చిన్న ఎండ్రాయిలు, అవి ఎప్పుడో 2 మంత్స్ బ్యాక్ తీసుకొచ్చమాట, వండుతలేదు, అప్పుడప్పుడు వండినప్పుడల్లా కొన్ని కొన్ని వాడుతూ ఉంటాను అనమాట అలాగా.
ఇంకా ఉల్లిపాయలు అయితే మా వేగిపోతున్నాయి. వేగిపోయాక ఎండ్రాయిలు అయితే వేసేస్తాను. ఇంకా ఈరోజు ఏంటంటే పిజ్జా తినాలనిపిస్తుంది. ఈవినింగ్ వరకు మా అమ్మాయిని పిజ్జా బుక్ చేయమ్మా, పిజ్జా తిందాము అని అన్నాను. చేస్తుందో చేయదో తెలీదు. ఏంటో అంటే నేనే చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు అంత అంటే బ్రెడ్తో చేస్తాను నేను, మామూలుగా పిజ్జా రాదు నాకు. బ్రెడ్తో చేసుకుంటాం, కానీ మామూలు పిజ్జా తినాలనిపిస్తుంది. ఈవినింగ్ బుక్ చేయని చెప్పానమాట, చేస్తానన్నది. ఇంకా అది మీకు ఈ వీడియో వచ్చినప్పటికి ఈవినింగ్ అయిపోతుందండి. ఇంకా అది ఇదైతే ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇంకా ఎండ్రాయిలు క్లీన్ చేసేసి వేసేస్తాను. కొద్దిగా కడిగేసి వేసేయడమే. ఇందులోని ఇదిగో చాలా చిన్న చిన్న ఎండు రొయ్యలు మీకు చూపిస్తున్నాను, కనబడుతుందో కెమెరాలో లేదో తెలియదు, కానీ చాలా చిన్న చిన్న ఎండు రొయ్యలు అవైతే కడిగేసి అందులో వేసేస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే అన్నీ కట్ చేసేసి రెడీగా పెట్టేశారన్నమాట. మెంతికూర అయితే నైటే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను. అదైతే మెంతికూర పప్పు చేద్దామని చెప్పేసి ఒక గ్లాస్ పప్పే వండుతాను, ఎక్కువ వండను, ఎందుకంటే పులుసు అది కదా మళ్ళీ. ఇంకా అయితే బెండకాయలు అన్నీ కట్ చేసేసి, నేను కొన్ని బెండకాయలు తీసేయండి అన్నాను కదా, కట్ చేసినవి కూడా అందులో వేసేస్తున్నారు మా హస్బెండ్ చూసుకోకుండా. ఇంకా అవన్నీ అయితే బెండకాయలు అయితే వేసేసాను ఇందులోని. బెండకాయలు మగ్గుతూ ఉంటాయి. ఇంకా దీంట్లోకి సరిపడినవి అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలి. చింతపండు అయితే పులుసు అయితే చేసి రెడీగా పెట్టుకున్నాను. దీంట్లోకి సరిపడినంత కారము ఉప్పు అయితే వేసేస్తున్నాను. వేసేసి కొంతసేపు మగ్గాక ఆ తర్వాత అయితే దీంట్లో పులుసు వేస్తాను. పులుసు ఎక్కువ పులుపు అయితే వేయట్లేదు. ఇదివరకులైతే అస్తమానం ఎక్కువ పులుసులు అవి పెట్టేసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఎక్కువ పులుసులు పెడతలేదు, ఫ్రైలు వండుతున్నాను ఎక్కువ. ఏంటంటే మా హౌస్ ఓనర్ గారికి డాగ్ ఉంది. ఎవరు వచ్చినా సరే మా ఫ్లోర్లో చాలామంది బుక్ చేసుకుంటారు, మేము బుక్ చేసుకుంటాం, ఎవరో ఒకరు వస్తూ ఉంటారా, అది అస్తమానం అరుస్తూనే ఉంటుంది. ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుందంటే ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నైట్ అయినా అదే గోల, పగలైనా అదే గోల, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. మేమైనా హౌస్ షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నాము, మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఏంటంటే వాళ్ళు మాకు కొంచెం కష్టం అవుతుంది. అందుకనే నెక్స్ట్ అసలే ఫిబ్రవరిలో అనుకున్నాము, ఫిబ్రవరిలో చేస్తామో మరి మార్చిలో చేస్తామో తెలియదు, కానీ మేమైతే ఫిబ్రవరిలో చేసేద్దామని అనుకున్నామట. ఇంకా చూడాలి, రెంట్ కూడా చాలా ఎక్కువ ఉన్నది, అందుకని చెప్పేసి వేరే హౌస్ చూసుకుందామని అనుకుంటున్నాం. ఏమవుతుందో, చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, వెంటిలేషన్ కూడా చాలా తక్కువ ఉంది. ఏంటంటే అప్పుడు అలా ఎమర్జెన్సీగా వచ్చేసాము అంతే. ఇంకైతే పులుసు అయితే వేసేసాను, పులుసు మరుగుతుంది. ఇంకా కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి. ఇంకా మా హస్బెండ్ కోడిగుడ్లు కూడా ఒలిచేసి ఇచ్చేయమని చెప్తున్నాను అనమాట. ఇచ్చేస్తానని అన్నారు. ఇంకా ప్లేట్ అయితే పెట్టాను, ఆ ప్లేట్లో పెట్టి ఒలిచేసి అని చెప్పేసి. ఇంక ఈ లోపల అయితే నేను కెమెరా సెట్ చేసుకుని మీకు పప్పు నానబెట్టాలి. కందిపప్పు నానబెట్టుకుని పప్పు అయితే వేసుకోవాలి. ఇందులోని రైస్ అయితే అవుతుంది ఓ పక్కనే, పక్కనైతే పులుసు అయితే అవుతుంది. వెనకాల స్టవ్ మీద పప్పు పెట్టేద్దామని చెప్పేసి ఇంకా పప్పు కూడా నానబెట్టేస్తున్నాను. ఒక గ్లాస్ పప్పు అయితే వండుతున్నాను. నేను ఆకుకూర క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాను, పప్పు క్వాంటిటీ తక్కువ తీసుకుంటాను ఆకుకూర పప్పు వండితే. అందుకని చెప్పేసి ఒక చిన్న గ్లాస్తో చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను. ఒక కట్ట మెంతికూర అయితే తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి అయితే తీసుకుని ఇంకా వండాలన్నమాట. చాలా చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను ఒక కట్ట మెంతికూరకి. ఇంకా పప్పు అయితే నానబెట్టేస్తున్నాను అనమాట, పప్పు మెంతికూరకి. ఇంకా నేను ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట, ఇంకా ఏంటంటే డైలీ ఒక ఆకుకూర పప్పు తీసుకుందాము. ఏం వండినా, ఏం ఫ్రై వండినా, పులుసు వండినా, ఏం వండినా ఒక ఆకుకూర పప్పు, పాలకూర పప్పు కానీ మెంతికూర పప్పు కానీ ఏదో ఒకటి ఒక పప్పు అయితే కంపల్సరీ వండుదాము, తర్వాత మిగతా ఏదన్నా సరే అని అనుకుంటున్నాను. ఇంక ఈ రోజు నుంచే ఇంక డైలీ అంటే ఆల్రెడీ 2 డేస్ ముందు నుంచే స్టార్ట్ చేశాను. కంపల్సరీ ఏ కూర వండినా ఏం చేసినా కంపల్సరీ పప్పు ఆకుకూర మాత్రం వండాలనుకుంటున్నాను. ఎందుకంటే ఐరన్ పెరగాలంటే డైలీ ఆకుకూర పప్పు తింటే మంచిదంట. డైలీ ఏదో ఒక ఆకుకూర తీసుకోవాలంట. డైలీ ఒక ఆకుకూర సింగిల్గా తీసుకునే కన్నా పప్పు కాంబినేషన్లో తీసుకుంటే ఇంకా ప్రోటీన్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక డైలీ ఒక ఆకుకూర పప్పు ఏదో ఒకటి తీసుకుందాం, వండుదాం అనుకుంటున్నాను. పిల్లలు కూడా మంచిది కదా అని చెప్పేసి. ఇంక పులుసు అయితే మరిగిపోయింది. ఇంకా దాంట్లోని పౌడర్, ఈ పులుసు పౌడర్ కూడా వేసేసాను. ఇంకా కోడిగుడ్లు వేసేస్తే పులుసు అయిపోయినట్టే. కోడిగుడ్లు వేసేసి ఇంకా పులుసు మూత పెట్టేసి కుక్కర్ మూత తీసుకొచ్చి కుక్కర్ అయితే పెట్టేస్తాను. దీంట్లోకి అయితే ఆకుకూర అయితే క్లీన్ చేసేసి ఇంకా ఆకుకూర ఇంకా అయితే వేసేసుకున్నాను. కుక్కర్ లిడ్ పెట్టేస్తే ఒక 2-3 విజిల్స్ వేసేస్తే సరిపోతుంది. ఇంకా ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసాను అనమాట. దీంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అయితే వేసేస్తాను. వేసేస్తే తాలింపు పెట్టినప్పుడు ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు ఇప్పుడు వేసామనుకో పప్పు ఉడకదు కదా, అందుకని చెప్పేసి కొద్దిగా పసుపు కొద్దిగా కారం అయితే వేస్తున్నాను అనమాట. అది ఈరోజు సండే వీడియో అయితే ఇది. మీరేం చేశారు సండే స్పెషల్స్?
నేనైతే ఇంకా సింపుల్గా ఇలా చేసేసామాట. స్పెషల్స్ అంటూ ఏం లేవు, ఇవే స్పెషల్స్, సండే స్పెషల్స్. పప్పు అయితే పెట్టేశాను, పులుసు అయితే అయిపోతుంది, మరిగిపోయింది. ఇంకా కోడిగుడ్లు అయితే ఇందులో కోడిగుడ్లు వేసేసుకుంటున్నాను. ఇంకా రైస్ కూడా అయిపోతే పప్పు తాలింపు పెట్టేస్తే ఈరోజు అయిపోయినట్టే. ఇంకా టైం అయితే 2:30 3 అలా అవుతుంది. మేము తిన్నప్పటికి స్టార్ట్ చేసినప్పటికి ఎంత అవుతుందో తెలీదు. ఇంకా అన్నం అయితే పొంగొచ్చిందన్నమాట. ఇంకా ఒక పొంగొస్తే అన్నం వార్చేస్తాను. అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా వార్చేస్తే అన్నం ఇంకా పులుసు అయితే అయిపోతుంది. ఇంకా పప్పు కూడా ఒక 2 విజిల్స్ వేసేస్తే పప్పు కూడా తాలింపు పెట్టేసుకోవడమే. ఇంక ఈరోజు అయితే ఇలా జరిగిందన్నమాట. వీడియో అయితే తీయకూడదు అనుకున్నాను, ఇంకా అలా ర్యాండమ్గా అలా అలా తీసేసాను అనమాట. డైలీ కూడా అలా బతికించేస్తున్నాను. వీడియో పెడదాం అనుకుంటాను, మళ్ళీ వీడియో షూట్ చేయట్లేదు. తర్వాత అనుకుంటున్నా అయ్యో షూట్ చేయవలసిందని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ఎంతవరకు తీయగలిగితే అంతవరకు తీయొచ్చు అని చెప్పి ర్యాండమ్గా అలా షూట్ చేశాను అనమాట. పులుసు అయితే అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఆ బౌల్లోకి తీసేసి ఇంకా అన్నీ రెడీగా పెట్టేసుకుంటే ఇంకా టేబుల్ మీద పెట్టేస్తాను. మా అమ్మాయి అయితే ఎప్పుడు పిలుస్తానా అని చూస్తుంది, ఫుడ్ అయ్యిందా అని పిలుస్తానేమో అని చూస్తుంది అన్నమాట. పులుసు అయితే ఇందులో తీసేసుకుంటున్నాను.